డాండరడర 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 డాండ డాండరడర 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 డాండ డాండరడర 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 డాండ డాండరడర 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 డాండ డాండరడర డమరుక ధ్వని కైలాసము నిండా డాండరడర ప్రతిధ్వనుల జాండములకు నిండా డాపలి సగ భాగపు చెలి దరహాసము పండ వలపలి సగ భాగపు శివ తాండవమటులుండ డాపలి సగ భాగపు చెలి దరహాసము పండ వలపలి సగ భాగపు శివ తాండవమటులుండ డాండరడర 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 డాండ డాండరడర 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 డాండ. చండికేశ మండితమౌ చిటితాళములండ నందికేశ మోదితమౌ నాదస్వరముండ డుండిరాజ గణపతి స్వర జతుల ఝరులు పొంగ గురుగుహనఖ ముఖరితమౌ శృతి నియతిను సంగ. చండికేశ మండితమౌ చిటితాళములండ నందికేశ మోదితమౌ నాదస్వరముండ డుండిరాజ గణపతి స్వర జతుల ఝరులు పొంగ గురుగుహనఖ ముఖరితము శృతి నియతిను సంగ. డాండరడర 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 డాండ డాండరడర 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 డాండ. వెన్నుని కను సన్నలకర వేణువు రస వెన్నెల తలపించగ మానసమున యమునా నది తిన్నెల. వెన్నుని కను సన్నలకర వేణువు రస వెన్నెల తలపించగ మానసమున యమునా నది తిన్నెల. మాటల సతిపతి కృత మద్దెల సడి సంధిల్ల నాట్యవేదనాద ఝరుల మునిగెను జగమెల్ల. మాటల సతిపతి కృత మద్దెల సడి సంధిల్ల నాట్యవేదనాద ఝరుల మునిగెను జగమెల్ల. డాండరడర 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 డాండ డాండరడర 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 డాండ. తత్తరికిట ధిత్తరికిట తత్తరికిట తత్తౌం తాంతరికిట తౌం తరికిట ధీం తరికిట ధిత్తాం. తత్తరికిట ధిత్తరికిట తత్తరికిట తత్తౌం తాం తరికిట తౌం తరికిట ధీం తరికిట ధిత్తాం. తాళగతుల యతుల జతుల పరవశమై చిత్తం తాండవమది ఆడెను సతి ఆడెను తను పశుపతి. హరిపాడగ సిరియాడగ సరస్వతియు పాడగ తానాడెను ధాత అతనితో గూడెను సురనేత.
హరిపాడగ సిరియాడగ సరస్వతియుపాడగ తానాడెను ధాతయతనితో గూడెను సురనేత. ప్రమథగణములూగెను కైలాస శిఖరమూగెను జగమూగెను శివుడూగెను ఆతని సరి సగమూగెను. డాండరడర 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 డాండ డాండరడర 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 డాండ డాండరడర డమరుక ధ్వని కైలాసమురిండ డాండరడర ప్రతిధ్వనుల జండములకు నిండ. డాండరడర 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 డాండ డాండరడర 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 డాండ. అంగభంగిమములు పొంగ హావభావ సంగతంగ అంగరంగ వైభవంగ హర నృత్యము సంఘటిల్లే. అడుగడుగున సురసంఘము ప్రణమిల్లగ సంతసిల్లి అడుగడుగున సురసంఘము ప్రణమిల్లగ సంతసిల్లి శివుడూగెను శిరమున్ జాబిలి గంగా శిరమూగెను. నాదదేహుడైన శివుని గమరెనట్టు వాంగం నర్తనకను వర్తనులౌ అమరనట్టు వాంగం. రంగస్థల కాంతులైరి రవిరజనీ కాంతులు విశ్వహృదయ వేదికపై భక్త హృదయ పీఠికపై. నాదదేహుడైన శివుని కమరెనట్టు వాంగం నర్తనకను వర్తనులౌ అమరనట్టు వాంగం. రంగస్థల కాంతులైరి రవి రజనీ కాంతులు విశ్వహృదయ వేదికపై భక్త హృదయ పీఠికపై. డాండరడర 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 డాండ డాండరడర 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 డాండ డాండరడర డమరుక ధ్వని కైలాసము నిండ డాండరడర ప్రతిధ్వనుల జాండములకు నిండ. డాండరడర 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 డాండ డాండరడర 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 డాండ డాండరడర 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 డాండ డాండరడర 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 డాండ.